హరీష్ రావు గారు ఈ రోజు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ పై కొన్ని కీలక వ్యాఖ్యలను ప్రసంగించారు. బీసీ రిజర్వేషన్ల పెంపుకు సంబంధించిన అంశాన్ని పార్లమెంట్లో చట్టంగా రూపొందించడం, ముఖ్యంగా భారత రాజ్యాంగంలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను నవరాష్ట్ర నైన్త్ షెడ్యూల్ లో చేర్చాలని చెప్పారు. బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీలు తమ పరిపాలనా మెజారిటీ ఆధారంగా ఈ చట్టాన్ని త్వరగా ఆటంకాలు లేకుండా పార్లమెంట్లో తీసుకురావాలని డిమాండ్ చేశారు. బీసీ హక్కుల కోసం నిజమైన పోరాటం ఢిల్లీలో పంచుకునే విధంగా ఉద్యమం చేయాలని, స్ట్రీట్ లెవెల్ డ్రామాలు మానాలని కోరారు. కాంగ్రెస్ నాయకుల మీద రాహుల్ గాంధీ సహా ప్రత్యేకంగా వారు బీసీ రిజర్వేషన్ల బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని పిలుపునిచ్చారు. బీసీల సంక్షేమం కోసం అన్ని పార్టీలు ఏకమై సంయుక్తంగా పోరాటం చేయాలని, బీఆర్ఎస్ పార్టీ ఏ పార్టీ ప్రవేశపెట్టిన బిల్లును మద్దతు ఇస్తుందని స్పష్టం చేశారు. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం గ్రమోత్సాహం పై సున్న చకవు సున్నడ రాజ్యాంగ పరిమితులలోనే పరిష్కారం చేయాలని పిలుపునిచ్చారు. బీజేపీ కాంగ్రెస్ ఉమ్మడి మెజారిటీ ఉన్నప్పుడు ఎందుకు బీసీ రిజర్వేషన్ల పెంపుపై చట్ట మార్పు ఆలస్యమవుతున్నదని ప్రశ్నిస్తూ, ఈ రెండు పార్టీలు బీసీలని గౌరవం ఇవ్వకపోవడంపై తీవ్ర ఆరోపణలు చేశారు.